Hi everyone, welcome back to education channel. Today video వచ్చేసి ప్రీవియస్ ఎగ్జామ్లో వస్తున్నటువంటి ఆ మోడల్స్ను ప్రాక్టీస్ చేద్దాం. ఒక ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికుల సంఖ్యను ట్వంటీ పర్సెంట్ తగ్గించిన ఉత్పత్తిలో ఎటువంటి మార్పు ఉండకూడదు. అంటే పని గంటలు ఎంత శాతం పెంచాలి? ఇక్కడ ప్రాబ్లంలో తగ్గించింది ఎంత అంటే ట్వంటీ పర్సెంట్. సో తగ్గించింది ట్వంటీ పర్సెంట్. ఉత్పత్తిలో ఎటువంటి మార్పు ఉండకూడదు, కానీ పని గంటలు మాత్రం పెంచాలి. ఎంత శాతం పెంచాలో తెలుసుకుందాం. ఇప్పుడు మనకి ఇక్కడ కోడ్ వచ్చేసి తగ్గించింది బై హండ్రెడ్ మైనస్ ఎంత తగ్గిస్తే అంత చేయాలి. Twenty by hundred minus twenty into hundred. So twenty by eighty into hundred, twenty one జా ట్వంటీ ఫోర్ జా. ఇక్కడ మనకు హండ్రెడ్ బై ఫోర్ మిగులుతుంది. ఫోర్ వన్ జా ఫోర్ ట్వంటీ ఫైవ్ జా. సో పని గంటలు పెంచాల్సింది twenty five percent. Next problem, ఒక పండ్ల వ్యాపారి పది యాపిల్ పండ్లను నూట ఇరవై ఐదు రూపాయలకు కొని డజన్ యాపిల్ పండ్లను వంద రూపాయలకు అమ్మినట్లయితే లాభమా నష్టమా ఎంత శాతం? ఇక్కడ కాస్ట్ ప్రైస్ వచ్చేసి టెన్ యాపిల్స్కి one twenty five rupees, selling price వచ్చేసి పన్నెండు డజన్ యాపిల్ పండ్లు అంటే పన్నెండు పండ్లను వంద రూపాయలకు అమ్మిండు. ఇవి వాల్యూస్ చిన్నగా ఉంటే మనము ఇక్కడనే ఇట్లా అడ్డగుణకారం చేసుకోవచ్చు. ఇవి పెద్దగా ఉన్నాయి కాబట్టి నేను ఫైవ్ ఇక్కడ ఫైవ్ వన్ జతో కొట్టేసిన, ఇక్కడనేమో ఫోర్తో కొట్టేసిన. ఫైవ్ టూ జా ఫైవ్ ట్వంటీ ఫైవ్ జా, ఫోర్ త్రీ జా ఫోర్ ట్వంటీ ఫైవ్ జా. So two twenty five three twenty five వస్తుంది. ఇప్పుడు అడ్డగుణకారం చేస్తే two twenty five fifty, three into twenty five seventy five అడ్డగుణకారం చేయాలి. ఇక్కడ కాస్ట్ ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఫైవ్, సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ. ఇక్కడ కొన్న వేల ఎక్కువ ఉంది, అమ్మిన వేల తక్కువ ఉంది కాబట్టి నష్టం ఎంత వచ్చింది? Twenty five. మనకు ప్రాబ్లంలో అడిగింది నష్టమా లాభమా ఎంత శాతం అన్నాడు. శాతం అడిగిండు కాబట్టి ఇప్పుడు నష్ట శాతం కనుక్కోవాలి. నష్ట శాతం కనుక్కోవాలంటే సూత్రం వచ్చేసి నష్టం బై కొన్న వేల ఇంటూ వంద. నష్టము ట్వంటీ ఫైవ్, కొన్న వేల seventy five into hundred, twenty five by seventy five into hundred, twenty five one జా ట్వంటీ ఫైవ్ త్రీ జా, హండ్రెడ్ బై త్రీ. ఇప్పుడు ఇది హండ్రెడ్ బై త్రీని మనము thirty three into one by త్రీగా రాసుకోవచ్చు. త్రీ త్రీ జా త్రీ త్రీ జా one by three, thirty three one by three percent, ముప్పై మూడు పూర్ణాంకం one by three percent. Next problem, Okay, next problem. ఒక సెల్ ఫోన్ని రెండు వేల ఒక వంద నలభై రెండు రూపాయలకు అమ్మితే ఐదు శాతం లాభం వస్తుంది. అయినా టెన్ పర్సెంట్ లాభం రావాలంటే దానిని ఎంతకు అమ్మాలి? ఇక్కడ ప్రాబ్లంలో ఫైవ్ పర్సెంట్ లాభము అంటే మనం హండ్రెడ్కి యాడ్ చేయాలి, నష్టము అంటే దాంట్లో నుంచి తీసేయాలి. ఐదు శాతం లాభం అన్నాడు కాబట్టి one nought five, one nought ఫైవ్కి ఎంత? Two thousand one forty two. ఇప్పుడు టెన్ పర్సెంట్ లాభం రావాలంటే వన్ టెన్కి ఎంత? ఇప్పుడు మనకు కోడ్ తెలుసు, ఎక్కువ అంటే వన్ నాట్ ఫైవ్ కంటే వన్ టెన్ ఎక్కువ. సో ఎక్కువ బై తక్కువ code into two thousand one hundred and forty two. ఇక్కడ ఫైవ్ వన్ జతో క్యాన్సిల్ చేద్దాం. ఫైవ్ టూ జా ఫైవ్ వన్ జా ఫైవ్ టూ జా ఫైవ్ టూ జా ఫైవ్ టూ జా టెన్ ఫైవ్ టూ జా టెన్. ఇక్కడ ట్వంటీ వన్ వన్ జా ట్వంటీ వన్ వన్ జా ట్వంటీ టూ టూ జా twenty two into one hundred and two multiply చేయాలి. Twenty two into one hundred and టూతో మల్టిప్లై చేస్తే two thousand two hundred and forty four answer. అంటే ఇప్పుడు పది శాతం లాభం రావాలంటే ఎంత కమ్మాలంటే రెండు వేల రెండు వందల నలభై నాలుగు రూపాయలకి. Next problem. Next problem Vidisha ఒక ఎయిర్ కూలర్ను ఫైవ్ పర్సెంట్ వ్యాట్తో కలిపి ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్కి కొన్నది. అయినా దాని అసలు ధర ఎంత? ఇక్కడ ఒక ఎయిర్ కూలర్ కొంటే ఫైవ్ పర్సెంట్ వ్యాట్ విధించిండ్రు. ఫైవ్ పర్సెంట్ అంటే హండ్రెడ్కి ఫైవ్ పర్సెంట్ కాబట్టి వన్ నాట్ ఫైవ్ పర్సెంట్కి four thousand two hundred rupees. అసలు ధర అంటే hundred percent. So one nought five పర్సెంట్కి four thousand two hundred, hundred పర్సెంట్కి ఎంత? మనకు కోడ్ తెలుసు, తక్కువ బై ఎక్కువ. తక్కువ హండ్రెడ్, ఎక్కువ అంటే one nought five into four thousand two hundred. ఇక్కడ క్యాన్సిల్ చేస్తే ఫైవ్ టూ జా ఫైవ్ వన్ జా ఫైవ్ టూ జా జీరో, ట్వంటీ వన్ వన్ జా ట్వంటీ ఫైవ్ టూ జా. మనకు ట్వంటీ ఇంటూ టూ హండ్రెడ్ మిగులుతుంది. ఇది మల్టిప్లై చేయాలి. Two two four three zeros. So అసలు ధర ఫోర్ థౌజండ్ రూపీస్, కానీ ఆమె వ్యాట్తో కలిపి four thousand two hundred rupees చెల్లించి కొన్నది. అయితే అసలు ధర ఎంత అన్నప్పుడు ఇలా చేయాలి. నెక్స్ట్ నెక్స్ట్ ఒక రీమ్ కాగితాలకు పది దస్తాల కాగితాలకు మధ్య గల నిష్పత్తి. ఇది నిష్పత్తికి సంబంధించిన ప్రాబ్లము. మనకి ఇక్కడ ఒక రీమ్ అంటే ఎన్ని దస్తాలో తెలియాలి. నిష్పత్తిలో కనుగొనేటప్పుడు రెండు కూడా ఒకే ప్రమాణంలో ఉండాలి. ఒక రీము వచ్చేసి మనకు ఎంత అంటే ఇరవై దస్తాలు.
ఒక రీముకి ఇరవై దస్తాలు కాబట్టి ఒక రీము ఇంటూ పది దస్తాలు ఇష్టు వేసుకొని ఇరవై దస్తాలు ఇష్టు పది దస్తాలు క్యాన్సిల్ చేస్తే టూ ఇష్టు వన్, పది వన్ జా టెన్ వన్ జా టెన్ టూ జా టూ ఇష్టు వన్. కానీ మనకు ఈ నిష్పత్తి చాలా ఈజీగా ఉంటుంది, కాకపోతే గివి తెలియాలి. ఒక డజన్ అంటే ఎంత, ఒక డజన్ అంటే పన్నెండు వస్తువులు. ఒక గ్రోసు అట్లా ఒక డో ఒక గ్రోస్కి డజన్కి నిష్పత్తి అడుగుతుంటాడు. ఒక గ్రోస్ అంటే పన్నెండు డజన్లు. ఇట్లా రూము రీముకి దస్తాకి అడుగుతుంటాడు. ఒక రీమ్ అంటే ఇరవై దస్తాలు, ఒక దస్తాకి ఎంత అంటే ట్వంటీ ఫోర్ షీట్స్. వీటినే రావులు అని కూడా అంటారు. Next question, eight comma twelve తృతీయ అనుపాతం. తృతీయ అనుపాతం, చతుర్థ అనుపాతం, అనుపాత మధ్యమంకి సంబంధించినవి కూడా టెట్టులల్లో డిఎస్సిలలో అడుగుతుంటాడు. మనకి ఫార్ములాస్ గుర్తుండాలి. అనుపాత మధ్యమం ఇక్కడ ఏబిసి ఇస్తాడు, అనుపాత మధ్యమం అంటాడు. అంటే మధ్యలో ఉన్నది బి కాబట్టి B under root of A C అని గుర్తుంచుకోవాలి. తృతీయ అనుపాతము అన్నప్పుడు ఏబిసిలలో మూడవది సినే ఉంటుంది. So B square by A. చతుర్థ అనుపాతము అంటే ఏబిసి డి ఉంటుంది, నాలుగవది డి కాబట్టి మధ్యలో ఉన్న B into C by A. అలా ఇది గుర్తుంచుకోవాలి. ఈ ఫార్ములా గుర్తుంటే ఇది చేయడం ఈజీ. ఇప్పుడు తృతీయ అనుపాతం C is equal to B square by A. ఉన్నవి రెండే, బిని B into B by A అంటే twelve into twelve by eight. Four two జా ఫోర్ త్రీ జా టూ వన్ జా టూ సిక్స్ జా, ఆన్సర్ సిక్స్ త్రీ జా ఎయిటీన్. తృతీయ అనుపాతం ఎంత అంటే eighteen. Next question, ten million ఇచ్చేసి వీటిని లక్షలలో మార్చమంటుంటాడు. మనకు వన్ మిలియన్ అంటే టెన్ ల్యాక్స్, ఒక లక్షకి ఐదు సున్నాలు కాబట్టి టెన్ ల్యాక్స్ అంటే ten to the power of six. Okay, ten into million ప్లేస్లో ten to the power of six. ఇది ఇది చేస్తే బొమ్మలు సమానంగా ఉంటే గాతాలు కూడా పడతాయి కాబట్టి ten to the power of seven by ఇక్కడ లక్షలు డాష్ లక్షలు అన్నప్పుడు ఈ ten to the power of లక్షలలో ఇస్తే ten to the power of five, వేలు ఇస్తే ten to the power of త్రీగా రాసుకోవాలి. అట్లా ten to the power of seven by ten to the power of five cancel చేస్తే మనకు ten to the power of two మిగులుతుంది, అంటే వంద లక్షలు. ఇక్కడ లక్షలు ఇస్తే ten to the power of five, ఒకవేళ వేలు ఇస్తే ten to the power of three. ఇలాంటి మోడల్స్ కూడా వస్తుంటాయి కాబట్టి ప్రాక్టీస్ చేయగలరు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.